మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream Media. So జనరల్గా కాళ్ళలో నీరు చేరడం, కాళ్ళ వాపులు, కాళ్ళు ఉబ్బినట్లుగా అనిపించడం, ఈ ప్రాబ్లం అనేది మనం చాలా మందిలో చూస్తూ ఉంటాము. అయితే ఏ అనారోగ్య సమస్యల వల్ల ఈ కాళ్ళు వాపులు అనేవి వస్తాయి? ఎప్పుడు సీరియస్గా తీసుకోవాలి? నేచురల్ వేస్లో తగ్గించుకోవచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
అంటే కాలి వాపులు, కాళ్ళు ఉబ్బులు, కాళ్ళలో నీరు చేరడము, ఇలా నొక్కగానే గుంట పడినట్లుగా అవడము, ఇలా చూస్తూ ఉంటాము. ఏంటది అసలు?
కాళ్ళ వాపులు అనేది మెయిన్ కిడ్నీ హెల్త్, మనకి liver హెల్త్ చూపిస్తుంది. కాళ్ళ వాపులు అంటే ఎంత హెల్తీగా ఉన్నాయి అని. కాళ్ళ వాపులు ఉంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా కాళ్ళ వాపులు వస్తాయి. liver ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా కాళ్ళ వాపులు వస్తాయి. కిడ్నీ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా కాళ్ళ వాపులు వస్తాయి. సర్క్యులేషన్ సరిగా లేకుండా, అంటే ఎప్పుడు ఎటువంటి వ్యాయామం కానీ ఎటువంటి ఇది కదలిక లేకపోయినా కూడా కాళ్ళు వాస్తాయన్నమాట. ఈ కాళ్ళు వాచినప్పుడు అంటే బాడీలో ఒకవేళ ఇన్ఫ్లమేషన్ లాంటిది ఎక్కువ ఉన్నా కూడా ఈ కాళ్ళు వాయడం అనేది ఉంటుంది. అలాగే ఎక్కువ మెడికేషన్లో ఉన్న వాళ్ళకి, అంటే డయాబెటీస్ అని, లేకపోతే రెగ్యులర్గా హై ఇన్సులిన్ తీసుకునే వాళ్ళకి, బీపీ టాబ్లెట్ తీసుకునే వాళ్ళకి, ఎక్కువ బీపీ అంటే కంట్రోల్ లేకుండా ఉండే వాళ్ళకి, వాళ్ళకు కూడా కాళ్ళ వాపులు ఉంటాయి. ఈ కాళ్ళ వాపులు ఉన్నప్పుడు మేము అందుకే ఏం చెప్తామంటే, ఇలాంటి ఇష్యూస్ మీకు రాకుండా ఉండాలి అని అంటే సర్క్యులేషన్ మీకు బాగుండాలి. కాళ్ళు కొంచెం అప్పుడప్పుడు రివర్స్లో పెడుతూ ఉండండి బాడీని. రెగ్యులర్గా అట్లీస్ట్ ఒక 5 minutes 10 minutes కాళ్ళు చక్కగా పైకి పెట్టుకునో లేకపోతే ఇట్లా గోడ మీద పెట్టుకునో పడుకోండి. పడుకుంటే అది సర్క్యులేషన్ బాగా అవి అది ఆ ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉంటుంది మీకు. అది ఒకటి. కాళ్ళు కొంచెం ఎప్పుడూ కూడా కాళ్ళు వాచేవాళ్ళు కొంచెం కాళ్ళు పైన కొంచెం పెట్టుకోవాలి, అప్లో పెట్టుకోవాలి. తల కన్నా కాళ్ళు కొంచెం పైకి ఉండాలన్నమాట. పైన ఉండేటట్టుగా చూసుకుంటే వాపులు తగ్గుతాయి, అది న్యాచురల్ వే. అలాగే కాళ్ళు బాగా వాచి ఇట్లా వాస్తున్నాయంటే ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి, ఈ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా. ఈ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఈ ఇన్ఫెక్షన్స్ కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు liver, కిడ్నీ ఇవి చూసుకోవాలి, బ్లాడరు ఇవి ఉంటే వాటి ముందు ఆ ప్రాబ్లమ్స్కి ఇది చేస్తే ఈ ప్రాబ్లమ్, ఈ వాపు అనేది తగ్గుతుంది. కానీ బాగా ఇలా ఉన్నప్పుడు ఊరికే వాస్తూ ఉంటాయండి నాకు అన్నప్పుడు ధనియాలు బాగా పనిచేస్తాయి.
ధనియాలు.
ధనియాలు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసుకుని కొంచెము మరగబెట్టాలి, ఒక 2-3 నిమిషాలు మరగబెట్టి వడపోసుకుని కొంచెం వేడిగా ఉండగానే ఒక గ్లాస్ రోజు కనుక తాగితే ఈ ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది.
ధనియాల టీ.
ధనియాల టీ అంతే, అందులో ఏమి కలపొద్దు, మళ్ళీ నిమ్మకాయ మళ్ళీ తేనె ఇలాంటివి కాకుండా యాజ్ it ఈస్గా ఒక గ్లాస్ తాగాలి. అలాగే ఇంకా మనకి ఇంకా బాగా తగ్గాలి అని అనుకుంటే యోగాతో చాలా తొందరగా తగ్గుతాయి. అంటే ఇవి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇష్యూస్ కంపల్సరీగా కేర్ తీసుకోవాలి. రెగ్యులర్గా ఇలా కదలిక లేని వాళ్ళు it's the best. కాళ్ళు అప్లో పెట్టే ఏమున్నాయో ఆసనాస్ అని, నౌకాసనం అని, అర్ధహలాసన అని చెప్పేసి ఇవన్నీ సింపుల్ ఆసనాస్. కొంచెము బాడీ స్ట్రెచ్ చేసి మనం తాడాసనం అని ఇలాంటి ఆసనాస్ వాళ్ళు కనుక ప్రాక్టీస్ చేస్తే తొందరగా అది మంచి సర్క్యులేషన్ అవి మనకి ఒక్క చోటే అది ఫామ్ అవ్వకుండా మనకి ఉంటుంది మనకి.
కాళ్ళు వాపుల్ని మనం ఏదో నార్మల్గా కాళ్ళు వాపులు వస్తున్నాయిలే అని నార్మల్గా తీసుకోకూడదు. కాళ్ళ వాపులు అనేది ఒక హెల్త్ ఇష్యూకి అది ఒక సిమ్టమ్, సైన్ లాగా కనిపిస్తూ ఉంటుంది. కిడ్నీలు పాడైపోయినా, కిడ్నీలు పాడవుతున్నా, కిడ్నీలు బాగలేకపోయినా, బీపీ పెరుగుతున్నా, అంతేకాకుండా బీపీ పెరిగిపోయే సిచ్యువేషన్లో కూడా ఇలా కాళ్ళ వాపులనే వస్తుంది. liver ఫంక్షన్ బాగాలేకపోయినా ఇలా వస్తూ ఉంటుంది. అయితే జనరల్గా హోమ్ రెమెడీస్లో అంటే ధనియాల టీ బాగా పనిచేస్తుంది. సో కాళ్ళ వాపులు ఉన్న వాళ్ళు మీరు అన్నట్లుగా రివర్స్ పొజిషన్లో పడుకున్నా కానీ అది తగ్గిపోతుంది. ఇంకా యోగా అనేది ప్రతి దానికి, అంటే మన బాడీ రిపేర్ చేసుకోవాలన్నా, body mental health, physical health. చాలామంది మెంటల్ హెల్త్ సరిగా లేదు, స్ట్రెస్ వల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చాలా స్టడీస్ వచ్చాయి మ్యామ్. సో కొంతమంది చూస్తాము మనము అసలు బిహేవియరల్ చేంజెస్ డ్రాస్టిక్గా కనిపిస్తూ ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళకి కూడా మీరు ఇక్కడ కౌన్సిలింగ్ అనేది ఇస్తూ ఉంటారు. కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.